ఏంటి నిన్ను చూసి నువ్వే భయపడుతున్నావా ఏం చేస్తావు నీ పేస్ అలాంటిది భయపడక తస్తావా అందుకేగా నాకు ఇప్పటిదాకా అయ్యుంటే ఈ పాటికి ప్రొడక్షన్ ఆపరేషన్ రెండు అయిపోయింది ట్రై చేస్తున్నాం సార్ ఇప్పటికే పెళ్లి చూపులు హాఫ్ సెంచరీ పూర్తయి సెంచరీ అయ్యేలాగా ఈ గంతకు తగ్గ బంత దొరకపోతుందా డబుల్ సెంచరీ కొట్టినా నీకు మ్యారేజ్ అవ్వడం నాకు డౌటే వాళ్ళకి మోస్ట్ వాంటెడ్ ముస్ట్ కూడా పెళ్ళయి పిల్లలున్నారు నీకే రా లేని అయితే ఏం చేయమంటావు బిర్యానీలో బేగాన్ స్ప్రే కలుపుకుని తిని చావు చాలే చండాలమైన ఫేస్ వేసుకుని పెళ్ళ ఒక నేను ఎడుతుంటే పైగా ఎగతాడు ఒకట ఆ నా మొహం అంతా అసహ్యంగా ఉందా వాడు పెళ్లంతో హనీ మూన్ లో ఉండగా మిమ్మల్ని పెళ్లంతో చెప్పు దెబ్బలు తింటున్నప్పుడు నన్ను పుట్టించాడు అది నా కర్మ వస్తున్నా మన పేసే ఎవరు చూడాల్సి వస్తుంటే పైగా ఈ ఎక్స్పోజింగ్ కూడానా ఛీ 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 లోపల డ్రయర్ ఉంది కాబట్టి సరిపోయింది అమ్మో ముచ్చాలు ఏంటి బాబు నేను రికార్డింగ్ థియేటర్ కి వెళ్లి అలాగే బాబు ఆ ముచ్చ్యాలు మళ్ళా ఏటి బాబు ఇందాక నువ్వు చూసింది ఎవరికి చెప్పకు ఆ అందరికీ చెప్పుకొని తిరగటానికి నేను చూసింది ఏమైనా రామాయణంలో సుందరాకాయన కట్ట బాబ బాబు షో ఎల్దా బాబు టక టక రటక టక టక మీ యాస్ నిమల్లే కాదు నన్నండి నిమల్ని ఈ అపార్ట్మెంట్ లో మనిషి తప్ప ఏ ఆడది నాతో మాట్లాడదు ఈవిడికి నాతో పని ఉంటప్ప యాస్ మీకు అభంతర్ లేకపోతే ఫోటో తీసుకోవచ్చా నన్న ఆహా టైం మారింది మన ఫేస్ కి ఏకంగా ఫోటోలే తీసుకుంటున్నారు ఈ ఛాన్స్ వదలకూడదు ఓకే హ్మ్ ఎక్స్క్యూజ్ మీ సాధారణంగా మీరు అసలు నాతో మాట్లాడరు కదా ఇవాళ ఏకంగా నా ఫోటో తీసుకోవడానికి కారణం తెలుసుకోవచ్చా మా బాబు అన్నం తిన్నని గోలు చేస్తున్నాడు నీ ఫోటో చూపించి బెదిరిద్దామని జోక్ వంటి వర్షం చూడడానికి వస్తున్నా లేదో అండి వచ్చేవారం తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అయితే వెళ్దామండి మూడు రోజులు టైం వేస్ట్ రెండు వేలు డబ్బు బక్క ఏదో టీవీ ముందు కూర్చున్నాం అనుకో లైవ్ ప్రోగ్రామ్ ఇస్తారు దాని కింద కూర్చొని పల్లెలు నింటూ చూడొచ్చు రేపు ఆదివారం ఏదైనా మంచి సినిమాకి వెళ్దామండి వారిని మూడు గంటలు టైం వేస్ట్ రెండు వందల రూపాయలు డబ్బు వేస్ట్ మూడు నెలలు కలుపు వస్తానుకో ఏదో ఛానల్ వస్తుంది ఇంట్లో కూర్చొని చూడొచ్చు అవును మర్చిపోయాను నీ ఫిష్ బిర్యానీ వచ్చా ఉంది ఎందుకు అనవసరంగా డబ్బు ఖర్చు ప్రతిరోజు టీవీ చూస్తూ కూర్చోండి ఏదో ఒక రోజు టీవీ ప్రోగ్రామ్ లో గుమగుమల్లో చూపిస్తారు ఎలా చేయాలా లొట్టలేస్తూ చూడొచ్చు మాటల్లో పెట్టి రికార్డింగ్ థియేటర్ వరకు నడిపించుకుంటూ తీసుకొచ్చి ఆటో డబ్బులు మిగిల్చారు హలో నువ్వు ఎంత బాగా వాయిస్తావు ఏం బాగా వాయిస్తావు నాకు అనవసరం నీకు ఇచ్చే రిమ్యునేషన్ నాకు ట్వంటీ పర్సెంట్ ఇస్తావా అయితేనే ఓకే అలా అయితేనే ఓకే లేవుంటే ఇంకోసారి ఫోన్ చేయకు ఆ ఇదిగో నువ్వు పంజాబ్ వెళ్తున్నావు కదా మా ఆవిని మాధుడి రికార్డింగ్ థియేటర్ లో డ్రాప్ చేసి ఆ తర్వాత వెళ్ళు అర్థమైందాగే ఒక హలో ఏమయ్య నాకు ఈ స్వంత నువ్వు ఎంత సీనియర్ అయితే నాకెందుకు ట్వంటీ పర్సెంట్ ఇస్తావా అలా అయితే రికార్డింగ్ థియేటర్ గిటార్ వేసుకుని వచ్చాయి ఇది ఒక్క ఒక నిమిషం పక్కనే కదా ఇల్లు నడుచుకుంటూ వచ్చి ఆటోలో వచ్చారని చెప్పి మా బాధకి వంద రూపాయలు తీసుకో మా బాధకుండా వంద నాకు ఇచ్చే ఇంటి దగ్గరే టీలు టిఫిన్లు తినేసి వచ్చాయి ఓకే నేను పేరు చెప్పి టీలు టిఫిన్లు మూడు మార్కి చిన్న బాకెట్లు అన్ని వంద రూపాయలు నొక్కేసా నువ్వు వెళ్ళి ఇగో నువ్వు ట్రాక్ పడిన రెండు వేల రూపాయలు ఇస్తారు నాకు రెండు వందల రూపాయలు కమిషన్ ఇవ్వాలి ఓకేనా నేను మీ నువ్వు వెళ్ళి ఇగో మావి మధ్యలో అయితే మాకు వెళ్ళు మా గురువు గారు కూడా అనవసరంగా పెట్రోల్ వేసేస్తున్నాడు నడుచుకుంటూ రావచ్చు ఇంత పదే బండి ఎందుకో ఏమయ్యా నువ్వు ఇన్స్ట్రుమెంట్ ప్లే చేస్తున్నావా దుమ్ము దులుపుతున్నావా సారీ సార్ కొంచెం స్లోగా ఓకే ప్లీజ్ ప్లీజ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ ఏంటయ్యా అందరూ వచ్చేసారా అందరూ వచ్చారు సార్ ఒక ప్రసాద్ గారు రాలేదండి అదేంటి వాడు నిన్న వస్తానని చెప్పాడు కదా వాడికి పెళ్లి సెటిల్ సార్ రావడానికి ఇంకా రెండు రోజులు పడుతుందని ఫోన్ చేశాడు వీణ వాయించే వాడికి డప్పు కొట్టే వాడికి కూడా పెళ్లిళ్ళు అవుతున్నాయి మ్యూజిక్ డైరెక్టర్ నాకు మాత్రం అదృష్టం లేదు జింగిల్ మొత్తం వీణ మీద ఆధారపడింది వాడు లేకపోతే వాడు లేడనే సువర్ణ వీణ పేరు తీసుకొచ్చాను సార్ ఆ అమ్మాయి బాగా ప్లే చేస్తుందా బ్రహ్మాండం తీగ లెంపెద్ది ఇలా చెప్పి మొన్నెవడం మృదంగా వాడిని తీసుకొచ్చావు వాడిని ఆది తాళం వాయించరా అంటే చౌ మేడం వాయించాడు చెవులు చిల్లులు పడిపోయి తీసుకొచ్చాను కదా మీరే టెస్ట్ చేయండి ఒక్క నిమిషం రండి అమ్మా నా కమిషన్ మీద మర్చిపోద్దాము ఈనే మ్యూజిక్ డైరెక్టర్ సుందరంగా నమస్కారం అండి నమస్తే కొంచెం అప్పుడే వంకరగా ఉన్నంత మాత్రం రుచిపోతుందా అబ్బాయి డబ్బు బాగా సంపాదిస్తున్నాడు డబ్బుంటే అన్ని ఓకే మీ తమ్ముడు మాకు బాగా నచ్చాడండి నేను మీకు నచ్చాను మీ అమ్మాయి మా అందరికి నచ్చింది కాబట్టి చెప్పు బాబు అది అది ఏంట్రా మీ అమ్మాయితో నేను మాట్లాడాలి ఈ రోజుల్లో ఇవన్నీ మామూలేగా బాబు తీసుకెళ్లి మాట్లాడు ఏం ఏమడుగుతావురా మ్యూజిక్ వాయించడమేనా లేకపోతే స్టెప్స్ కూడా వేయటం వచ్చా అని అడుగుతావా కింద మా రోజుల్లో ఇలాంటి పద్ధతులు ఏమీ ఉండేవి కాదు పెళ్లివ్వక ముందే పక్కకు తీసుకెళ్లి మాట్లాడడానికి ఏముంటాయని ఆ ఏముంటాయండి మామూలుగా పెళ్లి చూపుల్లో అమ్మాయిని వంట మార్పు వచ్చా అని మనం అడుగుతాం కానీ ఈ రోజుల్లో నీకు వంట చేయడం వచ్చా బట్టలు తోగడం వచ్చా అడ్లు తోట వచ్చా అని అమ్మాయిని అబ్బాయి అడగడానికి పక్కకు తీసుకెళ్లి ఉంటాడు అంతే చాలా ఎక్కువైంది తగ్గించండి ఏమీ లేదు నేను నచ్చానో లేదో తెలుసుకోవడానికి పిలిచాను నేను నచ్చానా నువ్వేం మొహం పడకు ధైర్యంగా చెప్పే దానికంత ఆలోచించడం దేనికి నేనేమి అనుకోను చెప్పే నాకు నీ మొహం చూడాలంటేనే భయం వేస్తుంది పనిలో ముహూర్తాలు కూడా పెట్టేస్తే మనం పెళ్లి ఏర్పాట్లు చేసుకోవచ్చండి అలాగే అక్క ఏనా ఈ పెళ్లి జరగదు అసలు నీకు బుద్ధుందా మేమందరం ఒప్పుకున్నాక ఆ అమ్మాయి అభిప్రాయంతో నీకు పని ఏంట్రా నీ నచ్చానా లేదా అని అమ్మాయిని వెళ్లి ఎవరు అడగమన్నారు నిన్ను సైడ్ కెళ్ళి మాట్లాడితే సైడ్ ఎఫెక్ట్స్ లాగా ఉంటాయి మరి మీరు మధ్యలో మాట్లాడకండి అసలే ఒళ్ళు మండిపోతుంది అది కాదక్క ఏంట్రా ఇష్టం ఇష్ట ప్రకారం అన్ని జరగాలంటే ఏది జరగదు అంట్లు తొమ్మిదాన్ని అడిగితే సచిన్ టెండూల్కర్ ఇష్టమంటుంది కాక హోటల్లో కప్పులు కడిగేవాడిని అడిగితే కత్రినా కడిగేవన్న ఇష్టం అంటాడు ఇష్టపడినంత మాత్రమే వాళ్లకు వీళ్లకు పెళ్లి జరుగుతాయరా అంతెందుకురా నేను పెళ్లి చేసుకున్నానా ఏదో గవర్నమెంట్ ఉద్యోగస్తుడు శాంతి నచ్చకపోయినా వచ్చే శాలరీతో కూటికి గుడ్డకి ఏ లోటు ఉండదని చేసుకున్నాను ఆ పర్సనాలిటీ చూడు ఇన్షర్ట్ చేస్తే బియ్యం బస్తాని మధ్యలో థాడేస్ కట్టేసినట్టు ఉంటుంది నవ్వితే నాగుపం బుస కొట్టినట్టు ఉంటుంది మాట్లాడితే గ్రైండర్లో రాళ్ళు లేసి తిప్పినట్టు గలగలగలవని ఒకటే మోత ఇవన్నీ ఎందుకురా మనిషికి మాయరోగం వచ్చి ఫట్ ఏదో వచ్చే పెన్షన్ తో హ్యాపీగా బతకొచ్చు కదా అని చేసుకున్నాను అయినా ఆడదానికి ఇష్ట ఇష్టాలతో పని ఇంట్రా ఆస్తుందా అంతస్తుందా వచ్చే సంపాదన ఎంత అని ఆలోచించి అడ్జస్ట్ అయిపోవడమే అసలు నిన్ను చూడగానే ముచ్చట పడిపోయి పెళ్లి చేసుకోవడానికి నువ్వేమన్నా మన్మధుడివా లేకపోతే మిస్టర్ ఆంధ్రావా చూసావాక నువ్వు కూడా అట్టగన్నావు దానికి నేను ఇష్టం లేదంటే పెళ్లి చేసుకోవచ్చే కానీ నన్ను చూస్తేనే భయపడిపోయే ఆడదని నేను ఎలా చేసుకోమంటావు ఎలా నువ్వు ఒక వేస్ట్ గురుగారు నచ్చిందా భయమేస్తుంది ఏదో ఒక మూడ్ లా అనేసాను సారీ ఆ రోజు నేను అలా మాట్లాడి నన్ను క్షమించండి అబ్బాబే ఐఎమ్ వెరీ సారీ మీరు చాలా బ్రహ్మాండంగా ప్లే చేశారు చాలా బాగుంది మీ ఆయన అందంగా ఉంటాడా చాలా అందంగా ఉంటారు ఆ రోజు నన్ను చేసుకోపోవడమే మంచిదైంది అనమాట మీరు చాలా అదృష్టవంతులు కాదు దురదృష్టవంతురాన్ని ఆయనకు లేని అలవాటు అంటూ లేదు అన్ని అవలక్షణాలే ప్రతిరోజు ఆయన మాటలతోను చేతలతోనూ నాకు నరకం చూపిస్తున్నారు జీవితానికి కావాల్సింది అందమైన మనసు తప్ప ముఖం కాదని తెలుసుకునేసరికి ఆపారా ఒళ్ళు కోవి నా ఒంట్లో బోన్సే తప్ప కొవ్వు ఉండే ఛాన్సే లేదే పళ్ళు రాలతాయి ఉషేంట్రా చెప్పు తెగుద్ది అమ్మో ఉరుము లేకుండా పిడుగంటే ఇదే అనుకుంటా మళ్ళీ వస్తుందేమో ఏంటయ్యా సార్ మార్నింగ్ టైం కుదరదని చెప్పాను కదా సార్ ఏమయ్యా డే నైట్ మందిచ్చే ఇచ్చే నీలాంటి మందుకి మందు తాగే మందు టైం అయినాయా ఇదిగా సరే ఉండండి ఇప్పుడు వస్తాను మాస్టారు ఎంత ఎంతైందండి ఇంకో పది నిమిషాలు పెద్ద థ్యాంక్స్ అండి సార్ ఇక్కడ శ్రీరామ్ నగర్ కాలనీ ఎక్కడండి శ్రీరామ్ నగర్ కాలనీ స్ట్రైట్ కి వెళ్ళి రైట్ వెళ్ళి లెఫ్ట్ వెళ్తే వస్తుంది సార్ ఇక్కడ ఈ సేవ దగ్గరలో ఎక్కడ ఉందండి ఆతల స్ట్రీట్ లో పోస్ట్ ఆఫీస్ కి ఎదురుగా ఉంది పోస్ట్ ఆఫీస్ ఎక్కడండి ఈ ఎదురుగా ఉంది థ్యాంక్స్ అండి బాయ్ మాస్టర్ మీకు మ్యారేజ్ అయిందా అయిందండి మ్యారేజా లవ్ మ్యారేజా లవ్ మ్యారేజ్ అండి ఓహో పిల్లలు ఎంతమంది మీ సార్ జాబండి నా శాలరీ అయితే మీకు ఎందుకంటే చెప్తే పదివేలండి మీ మిస్సెస్ తీస్తా వేస్తా అండి ఏమండి మా మిస్సెస్ దేవురైతే అయితే మీకెందుకండి మీరెవరో నాకు తెలియదు నేనెవరో మీకు తెలియదు అయినా నా విషయాలన్నీ మీకు చెప్పాలా చాలా బాగా మాట్లాడారు మాస్టారు నిజమేనండి నా గురించి మీకు తెలదు మీ గురించి నాకు తెలదు మీకు మాత్రం నేను టైం ఎంత అయిందో చెప్పాలి పోస్ట్ ఆఫీస్ ఎక్కడో చెప్పాలి ఈ సేవా కేంద్రం ఎక్కడో చెప్పాలి శ్రీరామ్ నగర్ కాలనీ ఎక్కడ చెప్పాలి అంటే బ్యావర్స్ కొడుకులే కనబడుతున్నాం బుద్ధి గడ్డి తిని అడిగాను బాబు వదిలే నన్ను ఎలా ఎర్రబనీ వేసుకుని బస్సు ఎక్కువ యాదవ్ తల్లి తాట్లు ఇల్లు ఏం బ్రాండ్ అయ్యేది మిక్సిడ్ కౌక్టర్స్ ఓహో పవర్ఫుల్ ఎక్కడ అనమాట థ్యాంక్ యూ ఎంత కావని ట్రై చేస్తున్నావు నువ్వు నాతో మాట్లాడలేదు కదా పురుగులో చూస్తున్నావు కదా వాళ్ళ వాళ్ళని సంగతి నీ సంగతి చెప్తానే పది రూపాయల ఎఫెక్ట్ బ్రహ్మాండంగా పడుకుంటాము ఎంత తాగినా కట్టుకున్న పల్లాన్ని గుర్తుపట్టాగా అనుకున్నావాదో అలివేలు మొగుడికి మూడు వచ్చినప్పుడు కోఆపరేట్ చేయకుండా ఎలా మిస్టేక్ చేస్తే ఏమంటారు తెలుసా అలివేలు నువ్వా ఇప్పుడు దాకా బ్లూ శారీలో ఉన్నావు